Hi hello welcome to our YouTube channel. నేను మా పాపకి వంట వంట ఎలా చేయాలో నేర్పిస్తున్నాను. అలవాటు చేయాలి కదండి పిల్లలకి, ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా వాళ్ళంతటా వాళ్ళు వంట చేసుకోవాలనేది ప్రతి ఒక్కళ్ళు అలవాటు చేసుకోవాలి. ఇక్కడైతే ఎటకారం చేస్తుందన్నమాట. నేను పన్నీర్ కట్ చేస్తున్నాను అనేసి ఇంగ్లీష్లో ఎటకారం చేసి నవ్వుతుంది. నాకు పెద్దగా ఇంగ్లీష్ రాదు అనేసి. ఓకే ఓకే పర్లేదు మనం నేర్చుకుంటాంలే అన్నాను. చూడండి ఎంత ఎటకారంగా చేస్తుందో. కానీ వంట అయితే సూపర్గా చేసింది. చాలా అందంగా నీట్గా శుభ్రంగా చాలా బాగా చేసింది. టేస్ట్ అయితే అదిరిపోయింది. వాళ్ళ డాడీ అయితే చాలా షాక్ అయ్యాడు అనమాట. ఇంత బాగా చేసిందా నా కూతురా, ఇంత బాగా చేసిందా అనేసి లొట్టలేసుకుని మరీ తిన్నాడు వాళ్ళ నాన్న. చాలా బాగా చేసింది. కాకపోతే ప్రిపేర్ అంతా నేనే చేసి ఇచ్చాను. ఇలా చేయాలి అలా చేయాలని మనమే కదా చెప్పాలి. ఇక్కడైతే నూనె ఎక్కువ వేసేసింది. మీరు కొంచెం <laughs> దాన్ని పట్టించుకోకండి. నూనె కొంచెం ఆయిల్ ఫుడ్ బాగా తింటుంది ఆమె. నూనె ఎక్కువ వేసింది. కానీ నూనె ఎక్కువ వేసినా సరే అది టేస్ట్ అది టేస్ట్ అయితే చాలా బాగుంది. అదంతా బాగా ఇంకిపోయింది అనమాట. చాలా గ్రేవీ సూపర్గా వచ్చింది. అది హోటల్ కర్రీలాగా వచ్చింది. చాలా బాగుంది. సో మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేసి మా పాప కోసం ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఉల్లిపాయ పేస్ట్ అవన్నీ వేసే నేనే చేసి ఇచ్చాను. అదే చేసుకుంది, సారీ నేను చేశానని నన్ను కొడుతుందేమో, అదే చేసుకుంది. ఏమేమి వేయాలా అనేది చెప్పాను నేను. అది ఉల్లిపాయ అది నేను నూనెలో మగ్గించి, టమాటా ఉల్లిపాయ నూనెలో మగ్గించి పన్నీర్ కర్రీ చేస్తుంది అనమాట. అది మగ్గించి అది వేపింది. పచ్చివాసన పోయేంతవరకు వేపిన తర్వాత క్యాప్సికమ్ వేసింది. Capsicum paneer curry with bagara rice, bagara రైస్లో చేసిందన్నమాట. ఇది చాలా బాగుందండి. పిల్లలకి అప్పుడప్పుడు మనం స్కూల్ హాలిడేస్ ఉన్నప్పుడు అప్పుడప్పుడు మనం పిల్లలకి నేర్పించాలి. ఎందుకంటే మనం రెస్ట్ తీసుకుంటే వాళ్ళు చేసి పెడతారు అని అనుకుంటున్నారా? అస్సలు చేయరు, అంటారు అంతే. వాళ్ళకి ఎప్పుడు ఏం కావాలనేది మనమే చెయ్యాలి. వాళ్ళు ఏదో అలా వచ్చి చేసి వెళ్తారేమో తప్పించి మన కోసం ఏం వాళ్ళు ఏం చేయరు. అలవాటు చేయాలి, మంచిది. స్నాక్ ఐటమ్స్ అయితే సూపర్గా చేస్తుంది, చాలా బాగా చేస్తుంది అనమాట. స్నాక్ అయినా అద్దరిపోతాయి. ఇంకా అది స్నాక్ ఐటమ్స్ చేస్తే నాకు కూడా రావు స్నాక్ ఐటమ్స్ చేయడం, దానికైతే చాలా బావచ్చు. అన్నీ యూట్యూబ్లో చూసి చే చేస్తూ ఉంటుంది. కాకపోతే అందులో సేమ్ యాజ్ it is ఉన్నట్టు చేయదు, దానికి వె వెరైటీగా దాన్ని ఏదో ఒకటి యాడ్ చేసి చేస్తూ ఉంటుంది. స్నాక్ ఐటమ్ అయితే చాలా బాగా చేస్తుంది. చిన్నపిల్లే అయినా చాలా తెలివైంది. అలా పిల్లలకి అన్నీ నేర్పించాలండి. ఒక్క వంటే కాదు, ప్రతీదీ నేర్పించాలి. మనం ఇంట్లో ఏం చేస్తామా, ఏం స్టిచ్చింగ్ చేస్తాం, ప్రతి పని నేర్పించాలి. నేర్పిస్తేనే వాళ్ళకి అలవాటు అవుతుంది. ఇంకా చెప్తారు వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి అలాగని చెప్తూ ఉంటారనమాట. టైం వేస్ట్ చేసుకోరు. ఏదో ఒకటి కొత్తగా నేర్చుకోవాలి అనే ఆతృత వాళ్ళకి కూడా ఉంటుంది. అందుకనేసి నేను మీ ఈ వీడియో షేర్ చేస్తున్నాను.
ఎంత నీళ్ళు పోసేస్తుందో మరి. ఏవేవో మాట్లాడేస్తూ ఉంటుంది నాతో. ఎక్కువ వాగుడుకాయ బాగా వాగుతూ ఉంటుంది నాతోనే ఎక్కువ, నాతోనే ఎక్కువ ఉంటారు. అమ్మమ్మ ఇంటికి నానమ్మ ఇంటికి కానీ ఎక్కడికి వెళ్ళరు పిల్లలు, నేను పంపించను కూడాను. ఏదో అలాగా నాతోనే ఎక్కువ స్పెండ్ చేస్తూ ఉంటారు. మమ్మీ ప్రిన్సెస్, డాడీ ప్రిన్సెస్ వాళ్ళు. చూస్తున్నారు కదా ఎంత బాగుందో కదా, నాకైతే చాలా బాగా నచ్చింది అబ్బా. కర్రీ అయితే సూపర్గా ఉంది. అది మధ్యాహ్నానికే అయిపోయింది, సాయంత్రం వరకు కూడా లేదు, మధ్యాహ్నానికే మొత్తం ఫినిష్ చేస్తారు అది.